నమస్కారం అండి అందరికీ. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. ఇలాంటి ఒక వీడియో పెట్టే సిచ్యువేషన్ వస్తుందని ఎప్పుడు అనుకోలేదు. సముద్ర తీరానికి దగ్గరగా ఉన్న పూడిమడకనే ఒక చిన్న గ్రామం అండి మాది. మా వృత్తి మొత్తం చేపలు పెట్టడం. జూలై టూ అనగా బుధవారం నైట్ రెండు గంటలకైతే మా తోటి మత్స్యకారులు నలుగురు వేటకు వెళ్ళడం అయితే జరిగిందన్న ఒకే బోట్లో. వాళ్ళు ఇరవై ఐదు మైళ్ళ దూరం వెళ్తుండగా ఒక పెద్ద కొమ్ముకొన చేప అయితే వాళ్ళకి చిక్కింది. దాన్ని చంపే క్రమంలో మా అన్నయ్య అయితే కాలు జారి పడిపోయాడన సముద్రం లోపల. మా అన్నయ్య కాలుకి అయితే చేప ఉన్న తాడైతే చుట్టేసింది. సో దాంతో చేప లోపలికి ఈడ్చుకెళ్ళిపోయింది. మిగతా ముగ్గురు అన్ని విధాలుగా ట్రై చేశారన్న, అట్లీస్ట్ బాడీ అయినా దొరుకుతుందేమో అని. అక్కడే నాలుగు గంటల సేపు ఉన్నారు. వాళ్ళు వెళ్ళే పడవలో ఇంజిన్ కూడా లేకపోవడంతో వాళ్ళు ఇంకా ఒడ్డుకు వచ్చేసారు. వాళ్ళు ఈ సమాచారం మాకు అందించిన వెంటనే మేము మా నాయకులకైతే చెప్పామన్నా, కానీ ఇప్పటి వరకు ఎలాంటి రెస్పాన్స్ అయితే లేదు మాకు. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని గవర్నమెంట్ చూసే వరకు షేర్ చేయండి అన్న. సోషల్ మీడియాలో ప్రతి చెత్త వీడియోని షేర్ చేస్తారు. మా ఫిషర్మెన్ కష్టాలు గుర్తించి ఈ వీడియోని షేర్ చేయండి అన్న. అట్లీస్ట్ ఆ కుటుంబాన్ని అయినా గవర్నమెంట్ ఆదుకుంటుందో లేదో చూద్దాం. దయచేసి మీకు రెండు చేతులు ఎత్తి మొక్కుతామన్నా. ప్రతి మత్స్యకారుడి కష్టం ఇలాగే ఉంటుంది. సముద్రంలోకి వెళ్ళిన తర్వాత ఏమవుతుందో తెలియదన్నా. గవర్నమెంట్ ఇలాంటి విషయాలు కూడా పట్టించుకోకపోతే గవర్నమెంట్ ఉండే వేస్ట్. మన ఫిషింగ్ సంబంధించి కూడా చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని చూసి ట్యాగ్ చేసి స్టోరీలు పెట్టండి అన్న.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా, నన్ను కన్న తండ్రి ఇలా రావయ్యా, కడుపులోనే ఉండకై.